అందరికీ నమస్కారం. దయాద్ర హృదయులు janasena అధినేత పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఒక రెండు సీట్లు తెలుగుదేశానికి సంబంధించిన నియోజకవర్గాల ఇన్ఛార్జీలు అయిన, ఎందుకంటే మండలి బుద్ధ ప్రసాద్ గారికి అట్లాగే ఈ నిమ్మక జయకృష్ణ గారికి వాళ్ళిద్దరికీ రెండు సీట్లు వదిలేశారు. ఏ విధంగానంటే వాళ్ళిద్దరూ కూడా అవనిగడ్డ మండలి బుద్ధ ప్రసాద్ గారు, అలాగే పాలకొండ ఎస్టీ కాన్స్టిట్యున్సీకి నిమ్మల జయకృష్ణ గారు ఇన్ఛార్జ్గా ఉన్నారు టీడీపీకి. అట్లాగే రైల్వే కోడూరు నుంచి శ్రీధర్ గారు ఒక ఆయన, వీళ్ళ ముగ్గురిని కూడా పార్టీలో జాయిన్ చేస్తున్నారు ఈ రోజుని. కాకపోతే ఏంటంటే వీళ్ళిద్దరూ అవనిగడ్డ, పాలకొండ ఈ రెండు కూడా అలయన్స్లో జనసేనకు వచ్చినాయి. జనసేనకి అక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికి టికెట్ ఇవ్వకుండా ఇక్కడ కూడా తెలుగుదేశం నుంచి తీసుకున్న వాళ్ళనే తీసుకుని ఇవరకు అడ్డుగా వేశారు. రేపు ఎప్పుడు టికెట్లు అనౌన్స్ చేస్తారు, డెఫినెట్గా వాళ్ళిద్దరికే ఇస్తారు. మండలి బుద్ధ ప్రసాద్ గారికి ఏమో అవనిగడ్డనే, ఆ జయకృష్ణ గారికి ఏమో పాలకొండ ఇస్తారు. కాకపోతే ఏంటంటే ఇది ఎప్పుడు ప్రారంభమైందంటే తెలంగాణలో బీజేపీ అభ్యర్థి బీజేపీ అలయన్స్లో ఆ కేపీహెచ్పి ఎప్పుడైతే janasena కేటాయించారో ఆ రోజున బీజేపీకి సంబంధించిన ఆ రోజు వరకు ఉన్న వ్యక్తి వచ్చి జనసేనలో చేరితే ఆర్థికంగా స్థితివంతుడైన ఒక బిల్డర్ అయినా వెంటనే అతనికి janasena టికెట్ ఇచ్చేశారు. ఆ రోజు ప్రారంభమైంది. బాలశౌర్య గారిని వేరే పార్టీ నుంచి తీసుకుని బందర్ టికెట్ ఇచ్చారు. అట్లాగే అప్పుడు వచ్చి జాయిన్ అయిన కొంత రామకృష్ణ గారికి ఎమ్మెల్యేగా అవకాశం కల్పించారు, ఎమ్మెల్యే అభ్యర్థిగా అవకాశం కల్పించారు. అట్లాగే తిరుపతిలో ఆర్ఎన్ శ్రీనివాసులు, అక్కడ పాపం తిరుపతిలో ఒక ఆయన పెద్ద కిరణ్ రాయల్ అని చెప్పి చాలా చాలా తీవ్రంగా అక్కడ కష్టపడ్డాడు. పాపం అతను janasena విమర్శించే కోపలను రాష్ట్రం నుంచి వీలేస్తామని చెప్పి కూడా వార్నింగ్లు ఇచ్చేసి అసలు మొత్తం చాలా బీభత్సంగా కష్టపడ్డాడు. అతను లేపేశారు అక్కడి నుంచి. అట్లాగే భీమవరంలో పులవర్తి రామాంజనేయులు అంజిబాబు గారిని అప్పటికప్పుడు టీడీపీ నుంచి జాయిన్ చేసుకుని ఆయనకి టికెట్ ఇచ్చేశారు. అలాగే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారికి విశాఖ సౌత్ నుంచి అక్కడి నుంచి ఆయనకి ఇచ్చారు. ఈరోజు మండలి బుడ్డ ప్రసాద్, నిమ్మక జయకృష్ణ వీళ్ళందరినీ ఇచ్చారు. దీన్ని ఏమనుకుంటారంటే అర్థం కావట్లా. ఆయన మాట్లాడే మాటలకి సాంప్రదాయ రాజకీయాలు అని చెప్పి తప్పుడు రాజకీయాలు చేయండి, నేను కరెక్ట్ రాజకీయాలు చేస్తాను, ఇరవై ఐదు సంవత్సరాలు ఉంటాను అన్న వ్యక్తి ఇట్లా చేస్తామంటే ఏంటంటే, ఎందుకంటే ఆరు నెలలు సావాసం చేస్తే వాళ్ళు వేలవుతారట. కానీ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి చంద్రబాబు నాయుడుతో సావాసం చేసి ఆరు నెలలు సావాసం చేస్తే వారు వీరవుతారు అనే దానికి తిరగరాసి ఆరు వీరవుతాడు, వాడేమో మొగుడై కూర్చున్నాడు ఇతను. ఈ సాంప్రదాయ రాజకీయాల కంటే కూడా భిన్నంగా ఎప్పుడు టిక్కెట్లు తీసుకోవాలో, ఎప్పుడు ఉదారంగా కొన్ని త్యాగం చేస్తాం, కొన్ని అమ్మేస్తాం, కొన్ని ఉంచుకుంటాం, కొన్ని మార్చుకుంటాం. ఇంత అసహ్యకరమైన రాజకీయాలు ఏ పార్టీ ఏ రాజకీయ నాయకుడు చేయలేదేమో. ఎందుకంటే వాళ్ళ పార్టీలో వాళ్ళే కొంతమంది ఫోన్ చేసి అడుగుతుంటే వాళ్ళు చెప్తున్నారు, ఎప్పుడు వచ్చావని కాదన్నా జన సైకిల్ జన సైనికులు గుండెల్లో గుణపం దించావా లేదా అనేది చూస్తున్నాడు మా బాసు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి అంటున్నారు. అనుకోండి, మా పవన్ కళ్యాణ్కి వెన్ను పోట్లు దొంగ దెబ్బలు తెలియదు, డైరెక్ట్గా పీకలు కోసేయడమే తెలుసు అని చెప్పి కూడా కామెంట్లు చేస్తున్నారంట పవన్ కళ్యాణ్ గారు. మీరు గమనించుకోండి. ఎందుకంటే పొత్తు పెట్టుకున్న పార్టీలని వీడు వచ్చిన వాళ్ళకి టికెట్లు ఇస్తాం అనేది దారుణం. వేరే అవతల పార్టీలో సమర్థులు ఉన్నాడు తీసుకోండి, లేకపోతే అవతల పార్టీ మీద కక్ష కట్టి ఉన్నాడు, శత్రువు శత్రువు మిత్రుడు, ఆ సిద్ధాంతం ప్రకారం వైఎస్ఆర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్నవాడిని ఎవరినైనా తీసుకుని అక్కడే ఆడికి ఎక్కడే పోటీ చేస్తానికి అవకాశం కల్పించి మీ వాడికి నచ్చ చెప్పండి, ఎవరే ఈ పార్టీలో వాళ్ళ పార్టీలో లోటు లోటుపాట్లు అన్నీ తెలుసు, ఆ పార్టీలో మంచి నాయకుడిస్తున్నాం, వాళ్ళ మీద పోటీకి ఇతర సమర్థులు అని చెప్పి చెప్పొచ్చు. అంతేగాని పొత్తు పెట్టుకున్న దాంట్లోని మీకు వాళ్ళకు ఉన్న దాన్ని తీసుకొచ్చి మళ్ళీ అందులో ఉన్న వ్యక్తిని మీ పార్టీ ద్వారా ఇస్తామంటే అది అమ్మేసుకుంటాం అనరా, లాలోచి అనరా, లేకపోతే మ్యాచ్ ఫిక్సింగ్ అనరా, మీరు ఎట్లాగా పొలిటికల్ ఫిక్సింగ్ చేస్తారు దాన్ని ఏమంటారు? ఇంకోటి ఏంటంటే మీ దాంట్లో అంత సమర్థులు లేరు, ఓకే, అవతల పార్టీలు చాలా గొప్ప నాయకులు ఉన్నారు అందుకని తీసుకున్నామని చెప్పంటారు. మీ దాంట్లో అంత సమర్థులు లేరు అనుకోండి, ఉన్న వాళ్ళు సమర్థులకి ఏమన్నా ఏమవుతుంది? పొత్తు ధర్మం పాటించి మూడు పార్టీలు భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, janasena పొత్తు ధర్మం పాటించి నిజాయితీగా మూడు పార్టీ నాయకులు ముందు మీరు ముగ్గురు నిజాయితీగా ఉంటే, మీ పార్టీ అధినేతలు నిజాయితీగా ఉంటే ఓటర్లు, మీ పార్టీ కార్యకర్తలు, మీ పార్టీ అభిమానులు, మీ పార్టీ సానుభూతి పరులు నిజాయితీగా ఉంటారు. మీరే తప్పుడు లక్షణాలతో ఉండి మీరే ఎటువంటి తప్పుడు రాజకీయాలు చేస్తుంటే పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తే పెద్ద పెద్ద మాటలు మాట్లాడి పెద్ద పెద్ద విషయాలు చెప్పి పెద్ద పెద్ద శ్లోకం చెప్తాడు, ఆ పుస్తకాలు చెప్తాడు, అయితే గుంటూరు శేషేంద్ర శర్మ అంటాడు, సముద్రం అంటాడు, గోదావరి అంటాడు, పర్వతాలు అంటాడు, అన్నీ అంటాడు, అధపాతాలు అంటాడు. కానీ ఏంటంటే కానీ ఈ సందర్భంలో పవన్ కళ్యాణ్ గారికి ఒక విషయం చెప్దాం అనుకుంటాను. ఏంటంటే మీరు ఎప్పుడు కూడా ఎవరినో జగన్మోహన్ రెడ్డి గారిని అధపాతాలకు తొక్కేస్తాను, నిన్ను చూసుకో, లేకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, నా పార్టీ janasena కాదని చెప్పి అంటారు కదా పవన్ కళ్యాణ్ గారు. మీరు మాత్రం ఒకటి గుర్తుంచుకోండి, మీరంతా చెప్పక్కర్లేదు. పవన్ కళ్యాణ్ నా పేరు, మీరు జగన్మోహన్ రెడ్డి నా పేరు పవన్ కళ్యాణ్, నిన్ను అక్కడ ఉంచను, నా స్థాయికి తీసుకొచ్చేస్తాను, ఎందుకంటే నేను ఆల్రెడీ అధపాతాలంలోనే ఉన్నాను, నిన్ను కూడా ఇక్కడికి తీసుకొచ్చేస్తాను, నాకు కంపెనీ ఉంటావని చెప్పి చెప్తే పవన్ కళ్యాణ్ గారు సరిపోద్దేమో తప్ప అంతకుమించి ఎక్కువ చెప్పక్కర్లేదు. ఎందుకంటే ఆయన అన్న మాటలు కానీ ఒకదానికి ఒకదానికి పొంతం లేని మాటలు, అధపాతాలు తొక్కేస్తాను, సముద్రం అక్కడ తల ఉంచదు, అవన్నీ మాటలు చెప్పిన ఈ పెద్ద మనిషి ఈ రోజున ఎటువంటి కారణం చేస్తాడంటే, ఏ రోజు మిమ్మల్ని ఏమీ అడగలేదు, ఒక్కసారిగా అడుగుతున్నాను, అర్థిస్తున్నాను, అభ్యర్థిస్తున్నాను, ప్రాధేయపడుతున్నాను, రెండు చేతులు నమస్కరిస్తున్నాను, మీకు దండం పెడతాను బాబు, ఏదో విధంగా నన్ను కల్పించండి రా అని చెప్పి బతిమలాడుకుంటూ నేను ఇక్కడే ఉంటాను, ఇక్కడి నుంచే రాజకీయాలు చేస్తాను, పార్టీ ఆఫీస్ కూడా వెళ్ళను, ఇక్కడే ఉండిపోతాను అని చెప్పి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు కుప్పంలో కాపురం ఉంటాడా? ఉంటాడా? జగన్మోహన్ రెడ్డి పులివెందులో ఉంటాడా? ఉంటాడా? మీరు కూడా గెలిచిన పిఠాపురంలో ఉండక్కర్లేదు, మీ పార్టీ ఆఫీస్లో చేసుకోవాలి. నాయకుడు అనేవాడు చేయించాలి, చేత కాదు. ప్రజలకు మేలు చేత కోసం నీ సొంత డబ్బు ఎంతవరకు ఒక ఊరికి సరిపోతుంది, నీ సొంత డబ్బుతో ఎన్ని చేయించాలంటే.
ప్రభుత్వ డబ్బులతో సక్రమంగా పని చేయించాలి తప్ప మనమే పని చేస్తాం అనేది కాదు. మీరు పిఠాపురంలో ఉండిపోకలేదు, కానీ దిగజారిపోకండి. ఇంకా కాలు పట్టుకుంటాను బాధ్యతకి కాలు ముక్త బాధ్యత అనే స్టేజ్ కూడా వచ్చేస్తారేమో ఎలక్షన్ అయ్యే లోపల మీరు గెలుతూ కోసం అని చెప్పి భావిస్తూ జన సైనికులందరూ కూడా మీరు పౌరుషం కొద్దీ ప్రతి ఒక్కరిని తిడతా ఉంటారు కదా, ఒకసారి మీ పరిస్థితి కూడా ఆలోచించుకోండి. అందుకే దుకాణం క్లోజ్ అయిపోయింది అని చెప్పి అనుకుంటాం. కాకపోతే నాకు ఎవరో చెప్తూ ఏంటంటే ప్రస్తుత పరిస్థితుల్లో ఏ క్షణంలో అయినా ఇంకొక విషయం ఏమైనా జరగచ్చేమో అని చెప్పి కొంచెం చూచాయిగా ఏంటంటే పెందుర్తి janasena అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబుని లేపేసి బండారు సత్యనారాయణమూర్తి గారికి అక్కడ టికెట్ ఇస్తారేమో అని చెప్పి కొంతమంది గుసగుసలు ఆడుకుంటున్నారు. కొన్ని సోషల్ మీడియాలో కూడా తిరుగుతుంది అనుకుంటాను. ఎందుకంటే ఆయన కింజరపు రామ్మోహన్ నాయుడు గారికి మాంగారు, మరి మేనమామ నాకైతే సరిగ్గా తెలియదు కానీ ఆయన మాంగారే అనుకుంటాను. అతనికి టికెట్ ఇష్టం కోసం ఈ janasena అభ్యర్థిని కూడా ఏదో విధంగా మాయ మాయ చెప్పింది, మాయ మాటలు చెప్పి నువ్వే నాకు ప్రాణాలు అంటాడు అని చెప్పి ఇతను కూడా లేపేస్తారేమో. ఆ టీ టైం ఉదయం లేపేసేట్టు ఇంకా భవిష్యత్తులో ఇంకేం లేపేస్తారేమో. ఇంకొక ఎంపీ సీట్ కూడా ఏమైనా మార్పులు చేర్పులు జరగచ్చేమో. అంటే అమాయకుడు దొరికాడు కదా ఉదయాన్నే వాడు, ఆడిని లేపేసి అక్కడ ఒకళ్ళు ఎవరన్నా పెడతారేమో. ఈ రెండు జరగొచ్చానికి ఏమాత్రం మొహమాట పట్టు పవన్ కళ్యాణ్ గారు సిగ్గుపాటు కూడా ఎటువంటి జరిగినా జరగచ్చు. ఇంకా ఎలక్షన్ లోపల ఇప్పుడున్న janasena పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే అభ్యర్థులు ఇంకెంతమందిని లేపేస్తారనేది జాగ్రత్తగా చూసుకుని దగ్గరికి వచ్చి నామినేషన్లు వేసి విత్డ్రా అయ్యే వరకు కూడా మీరు తొందరపడి ఖర్చులు ఏం పెట్టబోకండి అని చెప్పి janasena అభ్యర్థులందరికీ ఒక చిన్న సూచన చేస్తూ సెలవు తీసుకుంటాను. రామోహన్ రావు, జై హింద్.